తల్లి ప్రేమకు మాటలుండవు, అది అనంతకోటి మాటల వరాల ముఠ. ఎంత చెప్పినా తల్లి ప్రేమ చెప్పడం వీలు కాదు. ఎంత చెప్పినా తరగని త్యాగాల కోట. అది అనుభవంలోనే తెలుస్తుంది. అలాంటి తల్లి ప్రేమకు ఇదో నిదర్శనం. ఎనిమిదవ తరగతిలోనే అంధత్వం ప్రాప్తించిన కొడుకును ఐఏఎస్కు ఎంపిక చేయడంలో ఆల్ ఇండియా తొంభై ఒకటవ ర్యాంకు రావడంలో కీలక పాత్ర పోషించి తన త్యాగాన్ని, ప్రేమను, అభిమానాన్ని కొడుకు విజయంలో చూసుకొని కన్నీటితో మురిసిపోయిన ఒక మహనీయురాలైన తల్లి చరిత్ర ఇది. మనుగార్గ్ అనే ఇరవై మూడేళ్ల కొడుకు ఎనిమిదో తరగతిలోనే మహమ్మారి లాంటి జబ్బు సోకి అంధుడైపోయాడు. అయితే అతడి తల్లి ఆ కొడుకును తానే దీపమై నడిపించింది, చదివించింది. ఆ కొడుకును ఈరోజు భారతదేశంలోనే తొంభై ఒకటవ ర్యాంక్ ఐఏఎస్ సాధించే స్థితికి తెచ్చింది. తన జీవితాన్ని వదులుకొని కొడుకును ఒక ఉజ్వలమైన జీవితాన్నిచ్చి ఆ జీవితంలో తను పోగొట్టుకున్న వెలుగును చూసుకుంటుంది జైపూర్కి చెందిన మనుగార్గు తల్లి వందనా జైన్. అతడికి అంధత్వం సోకిన ఎనిమిదో తరగతి నుండి పాఠాలు చదివి, వినిపించి, నేర్పించి సెకండరీ స్కూల్ రాష్ట్ర స్థాయిలో ఉత్తీర్ణుడు అయ్యేటట్టు చేసింది. ఆ తర్వాత డిగ్రీని ఢిల్లీలోని హిందూ కాలేజీలో చేయించింది. ఆ తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సు కూడా జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో చేర్పించి తనే దగ్గరుండి చదివించింది. ఆ తర్వాత కొడుకును నువ్వేం చేస్తావని అడిగింది. దానికి కొడుకు చెప్పిన సమాధానం ఒకటే, నువ్వు ఏం చెయ్యమంటే అది చేస్తానమ్మా అన్నాడు. అప్పుడు తల్లి అతడిని కోరిన కోరిక, నువ్వు ఐఏఎస్ చదివి కలెక్టర్ కావాలి అన్నది. తల్లి కోరిక మేరకు గార్గ్ కష్టపడి చదివాడు. యూపీఎస్సీ సిలబస్లో ప్రశ్నలు, జవాబులు, ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ ఇలా సిలబస్కి సంబంధించిన అన్ని విషయాలు తల్లి చదివి వినిపించేది. పుస్తకాల్లో ఉన్న జవాబులు చెప్పేది. వాటిని వివరించి విశదపరిచి అర్థమయ్యేటట్టు చేసేది. ఆ తర్వాత సిలబస్కు సంబంధించిన ఆడియో బుక్స్ తీసుకొచ్చి కొడుకుకు వినిపించేది. ఇలా అవిశ్రాంతంగా కొడుకును ఐఏఎస్ చేయాలన్న సంకల్పంతో, లక్ష్యంతో పనిచేసింది. ఆ చివరకు ఆమె కోరిక ఫలించింది. గార్గ్ ఐఏఎస్కు సెలెక్ట్ అయిన తర్వాత గార్గు చెప్పిన మాట ఒకటే, ఈ విజయం నా తల్లికి, నా తల్లి పాదాలకు, నా తల్లి త్యాగానికి నేనిచ్చుకునే ఓ చిన్న కానుక అని చెప్పి ఒక్క మాటలో తల్లి ప్రేమకు, తల్లి ప్రేమ ఎలా ఉంటుంది అన్న నిజాన్ని చెప్పాడు. తల్లి ప్రేమను ఎలా నిజం చెయ్యాలో, కన్న ప్రేమకు ఎలా రుణం తీర్చుకోవాలో నిరూపించాడు.